గోవిందో గోవింద గోవిందో
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవిందో గోవిందో గోవిందో.
ఇదిగో హార్న్ కొడుతుంటే వినిపించట్లా?
భక్తిలో పడిన వారికి రెక్తి కనిపించదు, హారన్ వినిపించదు నాయనా.
ఆహా,
వెంకటేశ్వర,
ఇప్పుడైనా వినిపించిందా? పక్క తప్పుకో.
జీవుడు తప్పుకోవడానికి దేవుడు ఒప్పుకోడు నాయనా.
ఒప్పుకోకపోతే నా కారు ముందుకెలా వెళ్తుంది?
కారుల్ని కుర్ర కారుల్ని, జీవుల్ని సర్వ ప్రాణుల్ని ముందుకు నడిపించినా మీదకు పిలిపించినా అంతా ఆ ఏడుకొండలవాడు మహత్యం బాబు. ఏడుకొండలవాడిని మొక్కుకో, ఏమైనా ఇచ్చుకో.
దక్షిణ కంపల్సరీ చేశారనమాట.
దేవుడు రక్షణే జీవుడికి రక్షణ నాయనా. ఆ ముడుపు కోసం మొహం చూసుకుంటే నీ కారు ఆగిపోద్ది, నీ టైరు పేలిపోద్ది.
ఆపా, తీసుకో.
రూపాయికి ఒక సంవత్సరం చొప్పున వంద రూపాయలకి వంద సంవత్సరాలు బతుకు నాయనా.
సంతోషించా గానీ ముందు అడ్డం తప్పుకోమను.
దేవుడు కంటే జీవుడే ముఖ్యం. అడ్డం తప్పుకో అప్పలనాయుడు.
గోవిందో గోవింద గోవిందో గోవింద గోవిందో గోవింద గోవిందో
ఇటు రండి, రండి రండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
ఏమిటి న్యూసెన్స్? ఎందుకు నాన్సెన్స్?
నాన్సెన్స్ లేదు, గోని సంచి లేదు నాయనా. ఇది దేవుడు మొక్కుబడి.
అయితే మాత్రం మీరు ఆ రోడ్డుకి అడ్డం పడితే ట్రాఫిక్ ఏమైపోవాలి? లాభం లేదు, కేసు బుక్ చేయాల్సిందే. చెప్పండి మీ పేర్లు, చెప్పండి మీ పేర్లు.
భక్తుల మీద కేసు బుక్ చేస్తే ముందు నీ టోపీ ఎగిరిపోద్ది, తర్వాత నీ లాటి జారిపోద్ది, తర్వాత నీ ఉద్యోగం కాకెత్తుకెళ్ళిపోతుంది, ఆ తర్వాత నీ పెళ్ళాం పిల్లలు రోడ్డు మీద పడి.
అమ్మా వద్దు, ఉండు విదన్ను. ఇదిగో మీ దక్షిణ. ఏమండి ఏమండి?
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
భక్తులు వచ్చారు, ప్రసాదం పుచ్చుకోవాలి. నువ్వు ఈ పని చూస్తూ ఉండు.
నీకోసమే వచ్చావు నాయనా,
దయచేయండి.
మీరు దయచేయండి.
గోవిందో గోవిందో.
ఇదిగో నాయనా ముడుపుల ముంత, దీని విలువ తొమ్మిది లక్షలు.
ఇదిగో బాబు, దేవుడు ప్రసాదం. దీని విలువ ఆరు లక్షలు. ఇదిగో స్వామి కుంకుమ, కేవలం ఐదు లక్షలు మాత్రమే. వెరసి మొత్తం ఇరవై లక్షలు.
Very good. Cash కావాలా బంగారం కావాలా చిట్టమ్మ?
బంగారం బాబు.
ఓకే.
ఏ ఏడు కొండలు?
నా పేరు ఏడు కొండలు కాదు.
ఏడు కొండలు కాకపోతే యాభై కొండలు గాని. అవును, గంట క్రితం లేనిది ఇంత అర్జెంటుగానే వచ్చింది. కొండడు మంచినీళ్ళు తాగావా?
ఏమిటా వెటకారం? నేను పెళ్ళైన ఆడదాని. మా ఆయన పెద్ద ఉద్యోగం చేస్తున్నాడు.
మీ ఆయన ఎంత పెద్ద ఉద్యోగం చేస్తున్నా ఇంత అర్జెంటుగా నీ కడుపు రావడానికి రూల్స్ ఒప్పుకోవే. ఇంతకీ ఆ కడుపులో ఏముంది? గంజాయా, నల్లమందా, ఓ బంగారమా?
బంగారం ఎందుకుంటుంది, బిడ్డ ఉంటుంది.
బెడ్డుందో గాడిద గుడ్డుందో నేను కనిపెట్టేశాను కానీ ముందు బయటికి తీ, తీ ముందు.
ఏమిటి తమాషాగా ఉందా? మర్యాదగా వెళ్ళకపోతే పోలీసులు పిలుస్తాను.
ఏది పిలు.
Police, police!
Yes madam, what can I do for you? నేనే పోలీసుని, crime branch inspector of police. నిన్ను వేటాడి వెంటాడి వేధించి శోధించి బాధించమని మాకు స్పెషల్ ఆర్డర్స్ వచ్చాయి.
ఒకసారి ఇలా రా.
Yes sir.
ఇదా మీ ఆటం బాంబు? ఒక మగువని అడ్డం పెట్టుకుని మహాజన్ బతకటమా? హతవిధి.
నోరు మీరా. మహామహా మేధావులు మట్టి కరిపించింది మారణాయుధాలు కాదురా, మగువ. ప్రళయానికి లొంగని విశ్వామిత్రుడు మేనక ప్రణయానికి లొంగాడురా. జ్యోతి, నువ్వు లొంగదీయాల్సిన మన ఆజన్మ శత్రువు వీడు.
ఇతను crime branch inspector sir.
Crime branch inspector కాదు, క్రిమినల్ నెంబర్ వన్. బ్లాక్ మనీని దొంగతనం చేస్తే దాన్ని పోగొట్టుకున్న పెద్ద మనుషులు పోలీస్ రిపోర్ట్ ఇవ్వలేరన్న ధీమాతోనే ఇన్నాళ్ళు వీడు పంజా విసురుతున్నాడు. మనవాళ్లు కూడా వీడిని ఎదిరించలేరన్న ధైర్యంతో పట్టపగ్గాలు లేకుండా రేపు పట్టపగలే సేట్ సాధురామ్ ఇంట్లోకి వెళ్ళి దోపిడీ చేస్తానని, దమ్ముంటే పట్టుకోవచ్చని సేట్ సాధురాముని సవాల్ చేశాడు.
గనుక
నీ హార్మనీ వద్దు, మధ్యలోనే వాడిని స్టాప్ చేసి ఆ క్యాష్ బాక్స్ ఇక్కడ తీసుకురావాలి. ఏ మాట్లాడు.
సార్, ఇప్పటికైనా నాకు ఈ నరకం నుంచి విముక్తి కలిగించండి.
<laughs> ఎవరిని ఎప్పుడు నరకం నుంచి విడిపించాలో, ఎవరిని ఎప్పుడు పంపించాలో నాకు బాగా తెలుసు. నీ టైం వచ్చేదాకా నేను చెప్పింది చేయటమే నీ డ్యూటీ. That's all.
Hey Bhagavan.
Time హో గయా సాబ్, ఓ కిలాడి నయా ఆయేగా సాబ్. ఆ టైం దాటితే వాడు రాడు సాబ్.
అరే ఎంత మంచి మాట చెప్పావురా, నా నోట్లో విసికి పోయా. జరే జా విస్కీలా
అరే లాతా సాబ్, లాతా.
జరే.
Whisky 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 whisky.
అరే టైం టైం హో గయా, ఓ ఖిలాడి నహీ ఆయా, అరే టైం టైం హో గయా. అరే విస్కీ ఇవ్వమంటే చెయ్యి ఇస్తావు.
విను, ఏదో కారణం చెప్పి నువ్వు పోలీసుల్ని కాపలా పెడతావని నాకు తెలుసు. అందుకే చెప్పిన టైం కంటే ముందే నీ ఇంట్లోకి వచ్చి మకాం పెట్టాను. చెప్పిన టైంకి ధనలక్ష్మి విగ్రహం వెనక
అరే అక్కడ దాచిన సంగతి నీకెట్టా తెలుసు?
నాకంతా తెలుసు బే.
బంగారం, వజ్రాలు, మొత్తం యాభై లక్షలు.
ఫినిష్ ఫినిష్, అంతా ఫినిష్. నోరెత్తేవంటే నీ తలకాయ కూడా ఫినిష్.
అంత పని చేయకండి దొంగ గారు, నాకు ఇద్దరు పెళ్ళాలి, కానీ ఉన్నది ఒక్కటి తలకాయ. అంతా పట్టుకుపోండి, ఇది మాత్రం ముట్టుకోకండి.
అది ముట్టుకోకుండా ఉండాలంటే బామరిది, ఆ నేను నీ బావగారిని పోలీసులకి చెప్పి నన్ను మర్యాదగా కారెక్కించు, లేదా నీ తలకాయ సుప్.
దయచేయండి బావగారు, దయచేయండి బావగారు.